తెలంగాణ రాష్ట్ర నూతన డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ డీజీపీగా సీనియర్ ఐపీఎస్ అధికారి శివధర్ రెడ్డి బాధ్యతలను చేపట్టారు. రాష్ట్రానికి ఆరవ డీజీపీగా నియమితులైన ఆయన బుధవారం ఉదయం లక్డికాపూల్లోని డీజీపీ కార్యాలయంలో పదవి బాధ్యతలను స్వీకరించారు. కార్యక్రమానికి ముందు ఆయన కార్యాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి పండితుల నుంచి ఆశీర్వచనం తీసుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఐపీఎస్ బ్యాచ్ కు చెందిన శివధర్ రెడ్డి తొలుత ఆంధ్రప్రదేశ్ క్యాడర్ లో పనిచేశారు. రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన కలిగి జరిగిన తర్వాత ఆయన తెలంగాణ క్యాడర్ కు మారారు. ఐపీఎస్ అధికారిగా శిక్షణ పూర్తి చేసుకున్న అనంతరం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో పలు కీలక బాధ్యతలు నిర్వర్తించారు. పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి రెండు వేల మధ్య కాలంలో విశాఖపట్నం జిల్లాలోని అనకాపల్లి, నర్సీపట్నం, చింతపల్లి సబ్ డివిజన్లలో ఏఎస్పీగా సేవలందించారు. ఆ తర్వాత గ్రేహౌండ్స్ లో
దేవతాస్తా సర్వవేద బ్రాహ్మణే వసంతి బ్రాహ్మణేభ్యో వేదవిద్యో దివే దివే నమస్కుర్యాన్ శ్రీరంగే దేవతా ఏవ దేవతా ప్రీణాతి పర్యాప్య అనంతరాయాయ సర్వస్తోమోదరాత్రం సర్వమర్భవతి సర్వస్య సర్వమాయ మంగళం మంగళం నరసింహాయ మంగళం గురుసింధవే మంగళానాం నివాసాయ యాదాద్రీశాయ మంగళం లక్ష్మీ
డీజీపీ ఛార్జ్ తీసుకున్నాను కాబట్టి ఎందుకంటే నేను చెప్పాలి చెప్పవలసింది ఏం లేదు. పోలీస్ డిపార్ట్మెంట్కు ఏదైతే మీరు మొదటి నుంచి ఆ, పూర్తి సహకారం అందిస్తున్నారో అట్లనే సహకారం అందిస్తారని చెప్పి నాకు నమ్మకం ఉంది. మేము కూడా, మా టీం కూడా చాలా స్ట్రాంగ్ టీం ఉంది. వాళ్ళు కూడా ఎప్పటికప్పుడు మీకు ఇన్ఫర్మేషన్ అందిస్తుంటారు ఏమైనా విషయాలపైన. దయచేసి ఆథెంటిక్ ఇన్ఫర్మేషన్ అందుకున్న తర్వాతనే మీరు ఏదైనా రాస్తే రాసినా కానీ చూపించినా కానీ బాగుంటుందని చెప్పి నా యొక్క విన్నపం. So thank you very much. Have a great Dasara again. మాకు pink book, blue, red, white అట్లా ఏమి ఉండదు. మాదంతా ఓన్లీ ఖాకీ బుక్. ఖాకీ బుక్ అంటే సిఆర్పిసి, ఐపీసీ చట్టాలతో ప్రకారం పోతాము. ఆ ఖాకీ బుక్ అంటే అవన్నీ కలిస్తే ఖాకీ బుక్ అవుతుంది. ఇదే మాకు తెలిసిన కలర్ కానీ మిగతా కలర్ సంబంధం లేదు. So thank you very much.
Sir, social మీడియాకు సంబంధించి ఇటీవల చాలా ఆ, పోస్టులు వైరల్గా మారుతున్నాయి. వారిపైన మీరు కఠినమైనటువంటి అంటే పీడీ యాక్ట్ లాంటి కేసులు పెడతామని చెప్పేసి అని ఒక ఇన్ఫర్మేషన్ వస్తుంది. అది ఎంత?
అట్లనేం లేదు, అట్లా తెలుసుకుంటే తెలుసుకుంటాను మరి. కానీ ఒకటే, సోషల్ మీడియా సంబంధించి ఇంతకుముందు కూడా చెప్పినాను నేను, వాళ్ళు ఆ, వ్యక్తులు వేరే వ్యక్తుల యొక్క శీలహననం చేయకుండా, క్యారెక్టర్ అసాసినేషన్ చేయకుండా, వాళ్ళ గురించి అబద్ధాలు మాట్లాడకుండా, వాళ్ళ గురించి ఇష్టం వచ్చినట్టు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ గురించి, వాళ్ళ ఫ్యామిలీ గురించి, వాళ్ళ వ్యక్తిత్వం గురించి అడ్డం రాస్తే మాత్రం తప్పకుండా యాక్షన్ ఉంటుంది. అట్లా కాకుండా ఆ ఫేక్ న్యూస్ అది కూడా అది కూడా చేయొద్దు. ఓన్లీ థింగ్ ఏంటంటే వాళ్ళు within four walls of constitution లో ఏం రాసుకున్నా, ఏం విమర్శ చేసుకున్నా, ఏ సద్విమర్శ చేసుకున్నా, ఏ కన్స్ట్రక్టివ్ విమర్శ చేసుకున్నా, ఎట్లాంటి నిర్మాణాత్మకమైనటువంటి క్రిటిసిజం చేసినా కానీ దానికి మేము ఆ, మాకు మా నుంచి ఎట్లాంటి ప్రాబ్లం ఉండదు. కానీ ఆ- ఆ- ఆ దారి తప్పి ఆ, అది నేరంగా మారితే మాత్రం తప్పకుండా will enter.